ఇటు పైకి ఎక్కుదాం మామ. అది చక్కగా వన్ ట్యాప్ పడ్డది. రెండో రౌండ్లో కొడతాడా? పైకి పోతాం మామ. రెండో ఇది కూడా కొట్టేద్దాం. ఇంకా హెడ్ షాట్ పడిపోయింది. సెకండ్ రౌండ్ కూడా బంది. మూడో రౌండ్లో ఇదే డ్యామేజ్ చేశాడు. వాడికైతే పల్లె. స్పైడర్ వదులుదాం. స్పైడర్ వదిలితే వాడైతే పైన ఉన్నాడే. ఫ్లాష్ చేద్దాం. ఏ వాడు వస్తున్నాడు, లాగుదాం, పడ్డది. మూడో రౌండ్ ఉంది. ఇది కూడా కొడదాం. నాలుగు రౌండ్ డ్యామేజ్ చేసాడు బాగా. ఈడున్నాడు, లాగుదాం. హెడ్ షాట్ వల్ల బాడీ పడ్డది. ఏం చేయలేంలే. ఏడైతే ఇడికైతే పడట్లే అసలు. డెజర్ట్ ఈగిల్తో డ్రాగ్ అనేది బాగా కొట్టాడు గాయస్. ఒక మ్యాచ్ అయితే వెళ్ళిపోయింది వాడికి. ఒక రౌండ్, ఈ రౌండ్ నేను కొడదాం, బుయ్య వచ్చేస్తుంది. ఇది కూడా కొట్టేశాడు, కొట్టేశాడే. ఈ రౌండ్ అయితే కొడదాం. కొట్టేసి పెట్రోల్ మీద అది వాడికి తగులుకుంది. 53 పడ్డది. ఇడైతే ఫ్రీజ్ బామ్ వేసాం. వాడైతే వస్తాడు, లాగుదాం, పడ్డది. బోయ్ అయితే వచ్చేసింది గాయస్. సబ్స్క్రైబ్ చేసుకుని గాయస్, ఇంకా మంచి వీడియోస్ కోసం. Bye bye.